karimnagar భాగ్యనగర్లో గల సాయిబాబా ఆలయంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. కాలనీ మహిళలంతా కలిసి నూట ఎనిమిది రకాల ప్రసాదాల్ని వినాయకుడికి నైవేద్యంగా సమర్పించారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజల అనంతరం స్వామికి ప్రసాదాల్ని అందజేశారు. గత నలభై సంవత్సరాలుగా గణేష్ నవరాత్రులు వైభవంగా కొనసాగుతున్నాయని మాజీ కార్పొరేటర్ సదానందచారి అన్నారు. కాలనీ పెద్దల సమక్షంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆనందంగా జరుపుకుంటున్నామని చెప్పారు. కాలనీ వాసులంతా సంపూర్ణ ఆయురారోగ్యాలతో జీవించేలా గణనాథుడు ఆశీర్వదించాలని ఆకాంక్షించారు. ప్రతిరోజు విశిష్ట పూజలు చేపడుతున్నామని ఆలయ అర్చకుడు వెంకటేశ్వర శర్మ అన్నారు. శుక్రవారం రోజున కుంకుమ పూజలు చేపట్టామని అష్టోత్తర నైవేద్యాలు సమర్పించామన్నారు. ఈ కార్యక్రమంలో సదానందచారి, అజిత్రావు, అర్చకులు వెంకటేశ్వర శర్మ, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
విఘ్నేశ్వర నవరాత్రోత్సవ భాగంగా మన భాగ్యనగర్ సాయిబాబా మందిరంలో ప్రతి సంవత్సరం కూడా నవరాత్రోత్సవాలు మహావైభవపేతంగా జరపబడును. అదేవిధంగా ఈరోజు మన విఘ్నేశ్వరునికి నూట ఎనిమిది నైవేద్యాలతోని పూజ చేసి మహానైవేద్యం జరపడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు కూడా విఘ్నేశ్వర నవరాత్రోత్సవ భాగంగా ప్రతిరోజు ప్రత్యేకంగా ఒక పూజ నిర్వహించబడును. నిన్న శుక్రవారం కుంకుమ పూజలైనవి. ఈరోజు అష్టోత్తర నైవేద్యం మహానైవేద్య కార్యక్రమం జరపబడింది.
సాయిబాబా మందిరంలో గణేష్ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు నూట ఎనిమిది ప్రసాదాలతో నైవేద్యాలు సమర్పించడం జరిగింది. ఈ భాగ్యనగర్ గణపతి ఉత్సవాలు దాదాపు నలభై సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాం. కాలనీలోని పెద్దల సహకారంతో అన్ని నిర్విఘ్నంగా ఏ ఏ ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీని మూలంగానే ఇక్కడ గుడి కట్టుకోవడం జరిగింది. అలాగే కమ్యూనిటీ హాల్ అట్లాంటి అన్నీ కూడా నిర్మించుకోవడం జరిగింది.